Hi friends, welcome back to Apgh All in one YouTube channel. Tata WPL మ్యాచ్కి సంబంధించి, మహిళా క్రికెట్కి సంబంధించి ఇది 18వ మ్యాచ్. వడోదరాలోని బీసీఏ స్టేడియంలో జరిగిన RCB వర్సెస్ యూపీ వారియర్స్కి సంబంధించిన మ్యాచ్ గురించి ఈ వీడియో. ముఖ్యంగా ఆర్సీబీ ప్లే ఆఫ్స్కి సేఫ్గా ఉంది. ఐదు మ్యాచ్లు వరుసగా గెలిచి తర్వాత రెండు మ్యాచ్లు ఓడిపోయింది. అయినా ఇబ్బంది లేదు ఆర్సీబీకి. ఈ మ్యాచ్ కనుక గెలిస్తే నేరుగా ఫైనల్కి అయితే చేరుకుంటుంది. యూపీ వారియర్స్కి మాత్రం అలా కాదు. పాయింట్ల పట్టిక ప్రకారం చూసుకుంటే ఇప్పటివరకు ఆర్సీబీ మొదటి స్థానంలో కొనసాగుతుంది. యూపీ వారియర్స్ పాయింట్ల పట్టికలో ఆఖరి ఐదో స్థానంలో ఉన్నారు, ఆఖరి స్థానంలో ఉన్నారు. ఈ మ్యాచ్ ఖచ్చితంగా యూపీ వారియర్స్ గెలవగలిగితేనే ప్లే ఆఫ్స్కి కొంత ఆశలు అయితే మిగులుతాయి. ఈ విధంగా యూపీ వారియర్స్ ఇప్పటివరకు మ్యాచ్ ఆడి వారం రోజులు అయితే అయింది. వారం రోజుల తర్వాత ఇప్పుడు వాళ్ళకి మ్యాచ్ ఆడే అవకాశం వచ్చింది. ఈ వారం రోజుల్లో మంచిగా ప్రాక్టీస్ చేసి ఉండాలని అనుకున్నాము. ఈ విధంగా యూపీ వారియర్స్కి ఒక మైనస్ పాయింట్ కూడా ఉంది. మంచి బ్యాటర్స్ పరంగా లిచ్ఫీల్డ్ అద్భుతమైన బ్యాటింగ్ అయితే చేస్తుంటుంది. లిచ్ఫీల్డ్ బ్యాటింగ్ స్టైల్ నాకు చాలా బాగా నచ్చుతుంది. ఈ ప్రకారం ఆమెకి గాయం కావడం వల్ల లిచ్ఫీల్డ్ ఈ మ్యాచ్కి అయితే దూరంగా ఉన్నారు. అందువల్ల యూపీ వారియర్స్కి కొంచెం కష్టకాలం అని చెప్పుకోవచ్చు. అలాగే బౌలింగ్ పరంగా కూడా అంత పర్ఫెక్ట్గా లేదు. ఇప్పటివరకు పాయింట్ల పట్టిక ప్రకారం చూసుకుంటే ఇప్పుడు ఈ TATA WPL SEASON4కి సంబంధించి తక్కువ వికెట్లు తీసింది యూపీ వారియర్స్. ఎక్కువ తక్కువ వికెట్లు తీశారు. అంటే బౌలింగ్ పరంగా వీక్గా ఉన్నారని అర్థమవుతుంది. అలాగే ఫీల్డింగ్ కూడా కొంత లోపాలు అయితే ఉన్నాయి. మెక్లానింగ్ కొంతవరకు తన కెప్టెన్సీ పరంగా టీంని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నా కూడా కొంత కొంత ఇలాంటి అవరోధాల వల్ల యూపీ వారియర్స్ పాయింట్ల పట్టికల ఆఖరి స్థానంలోనే ఉండిపోయారు. ఈ విధంగా మ్యాచ్కి సంబంధించి యూపీ వారియర్స్ 2 మార్కులతోటి. యూపీ వారియర్స్ టీంకి సంబంధించి లిచ్ఫీల్డ్ గురించి ఆల్రెడీ గాయం కారణంగా ఈ మ్యాచ్ ఆడలేదని చెప్పుకున్నాము. అలాగే నవగిరి కూడా ఈ మ్యాచ్లో ఆడటం లేదు. ఆర్సీబీకి సంబంధించి గౌతమి ఒక్కరు ఈ మ్యాచ్ అయితే ఆడటం లేదు. గౌతమి ప్లేస్లో కొత్త ప్లేయర్ని తీసుకోవడం జరిగింది. ఇది ఆర్సీబీకి యూపీ వారియర్స్కి సంబంధించిన టీంకి సంబంధించి. ఆర్సీబీ టాస్ గెలిచి ఫస్ట్ బౌలింగ్ అయితే ఎంచుకున్నారు. మొదటిగా బౌలింగ్ ఎంచుకోవటము ఇప్పుడు ఈ TATA WPL match season start అయిన తర్వాత ఇది వరుసగా 40వ మ్యాచ్. టాస్ గెలిచిన ప్రతి టీము కూడా వెంటనే బౌలింగ్ అయితే ఎంచుకుంటున్నారు. ఎందుకంటే ముఖ్యంగా ఇది సాయంత్రం 7 తర్వాత మ్యాచ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి, 7:30కి స్టార్ట్ అవుతుంది మ్యాచ్. రాత్రి సమయంలో మంచు కురిసే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి ముందు బౌల్ చేస్తే ఆ తర్వాత బ్యాట్ చేయడానికి ఈజీగా ఉంటుందని ముందు బౌలింగ్ ఎంచుకొని తర్వాత బ్యాటింగ్ అయితే టార్గెట్ ప్రకారం కూడా గేమ్ ప్లాన్ మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. గేమ్ ప్లాన్ ప్రకారం టార్గెట్ ఛేదించడానికి కూడా అవకాశం ఉంటుందని ఈ విధంగా అయితే ముందు టాస్ గెలిచిన ప్రతి టీం కూడా బౌలింగ్ ఎంచుకుంటూ వాళ్ళ ఆట గేమ్ ప్లాన్ని ముందుకైతే తీసుకెళ్తున్నారు. వీడియోలోకి వెళ్దాం. యూపీ వారియర్స్ ఓపెనర్స్ గా కెప్టెన్ మెగ్ లానింగ్, దీప్తి శర్మ వచ్చారు. ఆర్సీబీ మొదటి over bowling Lauren bell. Dot ball దేవతగా పేరు ఉంది ఈమెకి. చాలా అద్భుతమైన బౌలింగ్ అయితే చేస్తూ ఉంటారు. రన్స్ చాలా తక్కువగా ఇస్తూ ఉంటారు. మొదటి ఓవర్ పూర్తయ్యేటప్పటికి 4 రన్స్. రెండో ఓవర్ బౌలింగ్ సయాలి, రెండో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 11 రన్స్. మూడో ఓవర్ బౌలింగ్ బెల్, మూడో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 12 రన్స్. ఆరు బాల్స్ కి ఒక్క రన్ మాత్రమే ఇచ్చారు లారెన్ బెల్. నాలుగో ఓవర్ బౌలింగ్ శ్రేయాంక పాటిల్, నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 22 రన్స్. ఐదో ఓవర్ బౌలింగ్ లారెన్ బెల్, ఐదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 36 రన్స్. ఈ ఆరు బాల్స్ కి 14 రన్స్ వచ్చాయి బెల్ బౌలింగ్ లో. ఆరు ఓవర్ బౌలింగ్ సయాలి, ఆరు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 50 రన్స్. పవర్ ప్లే పూర్తయింది. యూపీ వారియర్స్ బ్యాట్ తో వికెట్ నష్టపోకుండా ఆరు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 50 రన్స్ చేయగలిగారు. ఇదే బ్యాటింగ్ కొనసాగితే మ్యాచ్ పూర్తయ్యేటప్పటికి మంచి స్కోర్ బోర్డును ఉంచగలుగుతారని ఆశిద్దాం. స్ట్రాటజీ టైం అవుట్ తీసుకున్నారు. ఏడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి బౌలింగ్ తెలుగు అమ్మాయి అరుంధతి రెడ్డి. ఇప్పటికీ రన్ రేటు 8.33గా ఉంది. ఏడో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 68 రన్స్. అరుంధతి ఆరు బాల్స్ కి 18 రన్స్ ఇచ్చారు. ఎనిమిదో ఓవర్ బౌలింగ్ శ్రేయాంక, 74 రన్స్ పూర్తయ్యాయి ఇప్పటికి. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ డి క్లార్క్. తను వేసిన మొదటి బాల్ కి మెగ్ లానింగ్ 41 రన్స్ వద్ద 30 బాల్స్ కి రాధా యాదవ్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్లోకి ఎమీ జోన్స్ వచ్చారు.
డి క్లార్క్ వేసిన బాల్ కి ఎమీ జోన్స్ ఒక రన్ మాత్రమే చేసి ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి హార్లిన్ డియోల్ వచ్చారు. 9 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 78 రన్స్, 2 వికెట్లు కోల్పోయింది యూపీ వారియర్స్. 10వ ఓవర్ బౌలింగ్ శ్రేయాంక. 10 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 82 రన్స్. 11వ ఓవర్ బౌలింగ్ డి క్లార్క్. 11 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 89 రన్స్. 12వ ఓవర్ బౌలింగ్ గ్రేస్ హ్యారిస్. హార్లిన్ డియోల్ 14 రన్స్ 14 బాల్స్ వద్ద క్లీన్ బౌల్డ్ గా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి ట్రయాన్ వచ్చారు. 12 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 96 రన్స్, 3 వికెట్లు కోల్పోయింది యూపీ వారియర్స్. 13వ ఓవర్ బౌలింగ్ రాధా యాదవ్. 13 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 102 రన్స్. 14వ ఓవర్ బౌలింగ్ గ్రేస్ హ్యారిస్. ట్రయాను 6 రన్స్ 7 బాల్స్ వద్ద కీపర్ రిచా ఘోష్ స్టంప్ అవుట్ చేయగా పెవిలియన్కి వెళ్లాల్సి వచ్చింది. క్రీజులోకి శ్వేతా షరావత్ వచ్చారు. 14 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 106 రన్స్, 4 వికెట్లు కోల్పోయింది UP Warriors. Strategic time out. 15వ ఓవర్ బౌలింగ్ రాధా యాదవ్. 15 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 111 రన్స్, 4 వికెట్లు కోల్పోయింది. 16వ ఓవర్ బౌలింగ్ గ్రేస్ హారిస్. WPL ఈ సీజన్ లో ఈ మ్యాచ్ లో తను మొదటిసారి బౌల్ చేస్తున్నారు. తను వేసిన 2 ఓవర్లకు 2 వికెట్లు తీశారు. గ్రేస్ హ్యారిస్ ను ఈ సీజన్ లో ఇప్పటి వరకు మంచి ఓపెనర్ బ్యాటర్ గానే ఆర్సీబీ తరపున చూశాము. ఇలా మంచి బౌలింగ్ కూడా చేయగలదని మరొకసారి నిరూపించారు గ్రేస్ హ్యారిస్ గారు. 16 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 122 రన్స్, 4 వికెట్లు కోల్పోయింది యూపీ వారియర్స్. 17వ ఓవర్ బౌలింగ్ లారెన్ బెల్. 4వ ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. మొదటి బాల్ కి షరావత్ 7 రన్స్ 10 బాల్స్ వద్ద స్మృతి మంధాన క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి సిమ్రాన్ వచ్చారు. 17వ ఓవర్ పూర్తయ్యేటప్పటికి 125 రన్స్, 5 వికెట్లు కోల్పోయింది యూపీ వారియర్స్. బెల్ 4 ఓవర్లకి 21 రన్స్ ఇచ్చి ఒక వికెట్ తీశారు. 18వ ఓవర్ బౌలింగ్ డి క్లార్క్. ప్రస్తుతం రన్ రేట్ 7.28గా ఉంది. యూపీ వారియర్స్ స్కోర్ బోర్డును పెంచే ప్రయత్నం చేయాలి. మంచి టార్గెట్ ఆర్సీబీకి ఇవ్వాలంటే చివరి 3 ఓవర్స్ మాత్రమే ఉన్నాయి. 18వ ఓవర్ పూర్తయ్యేటప్పటికి 130 రన్స్. 19వ ఓవర్ బౌలింగ్ శ్రేయాంక. 4వ ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటివరకు 3 ఓవర్లు వేసి 20 రన్స్ ఇచ్చారు. దీప్తి శర్మ 40 బాల్స్ కి 50 రన్స్, తన అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నారు. ఓపెనర్ గా వచ్చిన దీప్తి శర్మ ఇప్పటి వరకు క్రీజులోనే ఉండగలిగి 50 రన్స్ తో తన అర్ధ సెంచరీ పూర్తి చేసుకోగలిగారు. శ్రేయాంక బౌలింగ్ ఆఖరి బాల్లో దీప్తి శర్మ 55 రన్స్ వద్ద 43 బాల్స్ కి డి క్లార్క్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. 19వ ఓవర్ పూర్తయ్యేటప్పటికి 9 రన్స్ వచ్చాయి. రెండో ఓవర్ బౌలింగ్ శిఖా పాండే. రెండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 18 రన్స్. మూడో ఓవర్ బౌలింగ్ క్రాంతి గౌడ్. మూడో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 38 రన్స్. గ్రేస్ హ్యారిస్ ఒకే ఓవర్లో 5 బౌండరీలు చేసి క్రాంతి గౌడ్ ఓవర్లో 20 రన్స్ స్కోర్ చేయగలిగారు. నాలుగో ఓవర్ బౌలింగ్ దీప్తి శర్మ. నాలుగో ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 48 రన్స్. ఐదో ఓవర్ బౌలింగ్ ఎకిల్స్టన్. ఐదో ఓవర్ కాన్ఫిడెన్స్ తో మంచి హిట్ బ్యాటింగ్ చేస్తున్నారు. ఏడో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 79 రన్స్. ఎనిమిదో ఓవర్ బౌలింగ్ దీప్తి. 79 రన్స్ లోనే గ్రేస్ హ్యారిస్ 14 ఫోర్లు 2 సిక్స్లుగా బౌండరీలు అయితే చేశారు. స్మృతి మంధాన, గ్రేస్ హ్యారిస్లు మంచి హిట్ బ్యాట్ తోటి ఎనిమిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 93 రన్స్. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ ట్రయాను. స్మృతి మంధాన, గ్రేస్ హ్యారిస్ల పరుగుల భాగస్వామ్యం 102 రన్స్ చేరుకోగలిగారు. తొమ్మిదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి 108 రన్స్. 10వ ఓవర్ బౌలింగ్ శిఖా పాండే. గ్రేస్ హ్యారిస్ 75 రన్స్ 37 బాల్స్ వద్ద క్లీన్ బౌల్డ్ గా అవుట్ అయ్యారు. క్రీజ్ లోకి జార్జియా వాల్ వచ్చారు. 10 ఓవర్ పూర్తయ్యేటప్పటికి 115 రన్స్, ఒక వికెట్ కోల్పోయింది ఆర్సీబీ. 11వ ఓవర్ బౌలింగ్ ఎకిల్స్టన్. 11 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 120 రన్స్. 12వ ఓవర్ బౌలింగ్ శిఖా పాండే. 12 ఓవర్లు పూర్తయ్యేటప్పటికి 135 రన్స్. ఆర్సీబీ గెలుపు కోసం 9 రన్స్ మాత్రమే కావాలి. 13వ ఓవర్ బౌలింగ్ ఆశ. స్మృతి మంధాన 7 ఫోర్లు 2 సిక్స్లతో 50 రన్స్, తన అర్ధ సెంచరీ. 26 బాల్స్ కి తన అర్ధ సెంచరీ కూడా పూర్తి చేసుకోగలిగారు. స్కోర్లు సమమయ్యాయి. ఇరు జట్ల స్కోర్లు 143గా నమోదైంది. ఆర్సీబీ స్కోర్ కూడా.
జార్జియా వాల్ 16 రన్స్ 15 బాల్స్ వద్ద క్యాచ్ అవుట్ గా వెనుదిరగడం జరిగింది. క్రీజులోకి రిచా ఘోష్ వచ్చారు. 13.1 ఓవర్ల వద్ద ఆర్సీబీ టార్గెట్ ఛేదించి నేరుగా పాయింట్ల పట్టికలో 12 పాయింట్లు సాధించి నేరుగా ఫైనల్ అయితే చేరుకోగలిగారు. యూపీ వారియర్స్ టీంలో చాలా లోపాలు అయితే కనిపించాయి. బ్యాటింగ్, ఫీల్డింగ్, బౌలింగ్ లోను ఇలా అన్ని విభాగాలలో వీక్ పాయింట్స్ ఉన్నాయి. ఆర్సీబీ కెప్టెన్ మరియు టీం సభ్యులు అంతా సంతోషంగా ఫైనల్ కు చేరుకున్నారు. 7 ఓవర్లు మిగిలి ఉండగానే 8 వికెట్ల తేడాతో యూపీ వారియర్స్ మీద ఆర్సీబీ విక్టరీ మరువలేనదే అన్నట్లుగా సూపర్ విక్టరీ అయితే సాధించారు. ఆఖరి బాల్ కి బౌండరీ తరలించి స్మృతి మంధాన తన కెప్టెన్సీ ఇన్నింగ్స్ ద్వారా టీం అయితే గెలిపించుకోగలిగారు. ఈ విధంగా యూపీ వారియర్స్ పాయింట్ల పట్టిక పరంగా ఆఖరి స్థానంలోనే ఉండిపోవాల్సి వచ్చింది. యూపీ వారియర్స్ కు సంబంధించి ఇంకొక లీగ్ మ్యాచ్ అయితే ఉంది. కానీ ఈ మ్యాచ్ ఓడిపోవడం వల్ల యూపీ వారియర్స్ టీం సభ్యులు ప్లే ఆఫ్స్ కి చేరుకునే అవకాశాన్ని అయితే కోల్పోయారు. నామకార్థంగా ఇంకొక మ్యాచ్ అయితే ఆడతారు. అంతేగాని పాయింట్ల పట్టికలో 4, 5 స్థానాల్లో ఉన్న వారికి ప్లే ఆఫ్స్ కి ఆడే అవకాశం ఉండదు. ఈ విధంగా ఆర్సీబీ డైరెక్ట్ గా ఫైనల్ అయితే చేరుకున్నారు. ఫైనల్ మ్యాచ్ ఫిబ్రవరి 5వ తారీఖు జరగబోతుంది. ఈ లీగ్ మ్యాచ్ కి సంబంధించి వరుస అప్డేట్లు అయితే ఇస్తూ ఉంటాను. ఈ విధంగా ముంబై ఇండియన్స్ సంబంధించి డీ లేదు, పూర్తిగా గేమ్ నుంచి నిష్క్రమించినట్టే లెక్క. ఆర్సీబీ టీం పరంగా కూడా చెప్పుకుంటే గ్రేస్ హ్యారిస్ లాంటి బ్యాటర్ మరియు బౌలర్ అద్భుతమైన ఆల్రౌండర్లు, అలాగే డీ క్లార్క్ లాంటి అద్భుతమైన ఆల్రౌండర్లతోటి ఆర్సీబీ జట్టులో అద్భుతమైన బ్యాటర్స్, బౌలర్స్, ఫీల్డర్స్, అద్భుతమైన టీం వర్క్ అయితే ఉందని చెప్పుకోవాలి. ఈ విధంగా స్మృతి మందనాకు సంబంధించి ఈ టీం పరంగా మంచి ఫైనల్ మ్యాచ్ ఆడి కప్పునైతే సొంతం చేసుకుంటారని అయితే నాకైతే అనిపిస్తుంది. ఇప్పుడు ఉన్న జరిగిన డీసీకి సంబంధించి కానీ, ఎంఐకి సంబంధించి కానీ, జీజీకి సంబంధించి కానీ చూసిన మ్యాచ్లన్నిటి పరంగా ఆర్సీబీ టీం అయితే చాలా పటిష్టంగా అయితే ఉంది. ఈ విధంగా వీరు ఫైనల్ కప్ ని చేజాయించుకునే అవకాశం అయితే నాకు క్లియర్ గా కనిపిస్తుంది. రెండో సీజన్ లో ఎలా అయితే టైటిల్ విన్నర్స్ గా గెలిచారో, ఇప్పుడు నాలుగో సీజన్ లో కూడా టైటిల్ విన్నర్స్ గా గెలుస్తారని నాకు దృఢంగా అనిపిస్తుంది. ఈ విధంగా స్మృతి మంధాన టీంకి సంబంధించి, వారి సభ్యులకు సంబంధించి ఇలాంటి గేమ్ ప్లాన్ ని పటిష్టంగా చేసుకుంటూ వారు కూడా ఫైనల్ గా <clears throat> title winner గా గెలిచేందుకు మంచిగా కృషి చేస్తారని ఆశిస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.